pentaiah. ఇప్పుడు వారసంత గురించి చెప్పాలంటే గత కొన్ని సంవత్సరాల నుంచి, అంటే మా తాతల ముత్తాతల కాడ నుంచి కూడా మరి ఈ వారసంత అనేది జరుగుతూనే ఉన్నది. ఆ కాకపోతే ఇప్పుడు వ్యాపారస్తులు, మన మన కూరగాయల వ్యాపారస్తులు వాళ్ళకు మరి సరైన సౌకర్యం లేదాడా. ఎందుకంటే అక్కడ షెడ్లు ఉన్నట్లయితే మరి వర్షాకాలం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. కాబట్టి ఈ వారసంత అనేది మరి అందరికీ అవసరమైన విషయం ఇది. మరి అదేవిధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి కూడా వాళ్ళు కూడా సరైన సౌకర్యాలు కల్పించాలి. ఎందుకంటే కూరగాయలు మన ఆరోగ్యానికి సంబంధించినవి కాబట్టి వాటిని ఈ వర్షాకాలంలో చాలా మరి వాళ్ళు చాలా రకమైన సౌకర్యాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి అక్కడ ఈ కూరగాయలు అమ్ముతున్నటువంటి మరి వ్యాపారస్తుల దగ్గర మరి రసీదులు మన డబ్బు రసీదు ఇవ్వకుండానే డబ్బులు వసూలు చేయడం జరుగుతుందట. మరి దానిపైన కూడా తక్షణమే గ్రామ పంచాయతీ వాళ్ళు మరి చర్య తీసుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ వ్యాపారస్తులకు షెడ్లు వేస్తే బాగుంటది. మరి అక్కడ ఉన్నటువంటి ఆ అక్కడ ఉన్నటువంటి ప్రదేశం కూడా పరిశుద్ధంగా ఉండాలి. అలా ఉంటేనే అందరికీ కూడా చాలా అవసరం అది. కాబట్టి మేము అదే డిమాండ్ చేస్తున్నాం.